ముందుగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారిని స్మరిస్తూ, పద్మశ్రీ మాచాని సోమప్ప గారిని స్మరిస్తూ, కీర్తిశేషుల నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని స్మరిస్తూ, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో, నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి యొక్క టౌన్ బ్యాంక్ పాలక వర్గాన్ని, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు ఉరుకుందయ్య శెట్టి గారిని రెండవసారి చైర్మన్ గా, అదే రకంగా వైస్ చైర్మన్ గా బండా నరసప్ప గారు, పాలక వర్గం, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి నాయకులందరికీ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పుడే డీసీఓ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే మహానుభావుడు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు ఒక గొప్ప ఉద్దేశంతో అందరికీ ఈరోజు ఈ బ్యాంకును ఏర్పాటు చేసి చిరు వ్యాపారులందరూ, చిన్న చిన్న స్థాయి నుంచి ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ బ్యాంకు ద్వారా లబ్ధి పొంది వారి యొక్క జీవితాల్లో ఆర్థిక పురోగతి సాధించాలని చెప్పి ఒక గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి బ్యాంక్ ఇది. ఈ రోజు కూడా దేదీప్యమానంగా ఈ బ్యాంకు కొనసాగుతూ అన్ని రకాల ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా ప్రభుత్వాలు మారినప్పుడంతా ఈ బ్యాంకుని ఇబ్బందికరమైన పరిస్థితిలో తీసుకుపోయే స్థితికి వచ్చినా కూడా ఇంకా కూడా ఈ బ్యాంకు ఒక గొప్ప బ్యాంకుగా మన టౌన్ బ్యాంక్ అనగానే ఎమ్మిగనూరు నుంచి పేరొందిన బ్యాంకుగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. పాలకవర్గం అన్నప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి పాలక వర్గాన్ని చూస్తున్నారు మీరు. చాలా ఆలోచన చేసి ఇక్కడ అనుభవంతో కూడుకున్నటువంటి పాలకవర్గం, అదే రకంగా యువతరం, యువతరంతో పాటు పార్టీల విధేయత, సామాజిక కోణంలో కూడా అందరినీ కూడా ఉండాలని చెప్పి ఇక్కడ అన్ని పాళ్ళు కలిసినటువంటి ఒక పాలక వర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో చైర్మన్ గారు ఉరుకుందే శెట్టి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అంటే ఏ స్థితిలో ఉంది, ఎన్పిఎస్ అనేది అత్యంత కీలకమైంది.
ఎమ్మిగనూరులో ఎన్పిఎస్ రికవరీ కానీ ఎన్పిఎస్ సిచ్యువేషన్ కానీ గత ప్రభుత్వంలో 2014-19 నుంచి మనము ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న రోజున ఇదే పాలక వర్గం ఆ రోజు ఏర్పాటు చేసిన పాలక వర్గాన్ని కూడా చైర్మన్ గా ఉరుకుంద శెట్టి గారు ఉన్నారు. చాలా గొప్పగా ఈ టౌన్ బ్యాంకును ముందుకు తీసుకుపోవడం జరిగింది. దాదాపు 11%కి ఎన్పిఎస్ ఆ రోజు వారు చైర్మన్ గా దిగిపోయేసరికి, మరి ఈ రోజు పరిస్థితి 5 సంవత్సరాల్లో ఏ స్థితికి తీసుకెళ్లారు ఈ బ్యాంక్ అంటే 14%కి ఎక్కిపోయింది ఎన్పిఎస్ రేషియో. సో ఎంత తగ్గితే ఎన్పిఎస్ రేషియో బ్యాంకు యొక్క మనుగడ కానీ బ్యాంకు యొక్క లాభాలు కానీ ఆ రకంగా ఉంటుంది. మరి ఈరోజు చైర్మన్ గారికి నేను మరి ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్స్ కు వైస్ చైర్మన్ గారు కూడా ఒకటే చెబుతున్నా, రాగద్వేషాలకు అతీతంగా ఏదైతే ఉందో ముఖ్యంగా ఫస్ట్ మీటింగ్ లోనే మీరు కూర్చొని రెజల్యూషన్ ఏం చేయాలంటే ఇచ్చేటువంటి లోన్స్ అన్ని కూడా చిరు వ్యాపారులకి ఇయ్యాలా ముఖ్యంగా అదనంగా అధికంగా అని చెప్పి మీరు ఫస్ట్ రెజల్యూషన్ చేయండి. దయచేసి చెప్తున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్పారు, కొంతమంది వారి వారి యొక్క వృత్తులు కూడా చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చా మేము ఏం సంగతిని, మీకు అందరికీ తెలుసు ఆ కష్టాలు ఎట్లా ఉంటాయో. సో కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఇప్పుడే నర్సప్ప మాట్లాడుతూ వైస్ చైర్మన్ గారు మాట్లాడుతూ చెప్పడం జరిగింది ఏ రకంగా దీని సమస్యలు అని చెప్పి, చేనేతలకు ముఖ్యంగా ఏదైతే వారు సంకల్పంతో ఆలోచించారో దానికి కూడా మీరు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పాలక వర్గము మళ్ళీ వాళ్లకు లోన్లు ఇచ్చే విధంగా ఏ రకంగా లోన్లు ఇస్తే మరి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం ఉంది, మనం ఉన్నాం, అందరం కూడా వారికి కూడా ప్రతి ఒక్కరికి చిన్న చిన్న వ్యక్తులందరికీ కూడా ఈ యొక్క లోన్స్ కానీ బ్యాంకు పురోగతికి వాళ్ళని కూడా భాగస్వాములు చేస్తూ ఎలా చేయాలనే దాని మీద కూడా ఇప్పుడు మీకే నేను అధికారం ఇచ్చాను. మీరు ఇప్పుడు అధికారంలో ఉండి మీరే నిర్ణయాలు తీసుకోవాలా, కాబట్టి ఆ నిర్ణయాలను కూడా మీరు తీసుకొని మంచి నిర్ణయాలతో ఇటు చేనేతలకు కావచ్చు, పేదలకు కావచ్చు, బడుగులకు కావచ్చు, మైనారిటీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, ఎస్టీలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మంచి చేసే విధంగా మీరు ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ, సరే నేను రాజకీయ అంశం మాట్లాడే ముందర దీనికి బ్యాంకుకు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం, ఎందుకంటే టౌన్ బ్యాంకు పరిధి ఈ రోజు వరకు ఓన్లీ టౌన్ కు మాత్రమే విస్తరించింది. నా ఆలోచన ఏమంటే చేనేతలు గుడేకల్లో ఉన్నారు, నాగుల్దిన్నలో ఉన్నారు, అదేవిధంగా గోనెగండ్లలో ఉన్నారు, పెద్దమరివీడులో ఉన్నారు, ఇతరత్ర వివిధ పల్లెల్లో కూడా చేనేతలు ఉన్నారు. అదే రకంగా ఈ యొక్క బ్యాంకు సేవలు విస్తరించడానికి ఆ విలేజెస్ ను కూడా మొత్తం మన టౌన్ బ్యాంకు పరిధిలోకి తెస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. దాని మీద ప్రభుత్వానికి కూడా దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలనేది డిసిఓ గారు మేము ఒక ఆలోచన చేసి ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని విస్తరించేటట్టు, బ్యాంకు ఒక విస్తరించేటట్టు ఏదైతే మన పల్లెలకు కూడా విస్తరించి మన బ్యాంకు సేవల్ని not only town ఇతరత్ర ప్రాంతాల్లో కూడా పేదలకు అందరికి సంబంధించి ఉపయోగించుకునే విధంగా తీసుకునే నిర్ణయాన్ని మనం తీసుకుంటున్నాం, తీసుకోబోతున్నాం అని చెప్పి మీ ద్వారా చైర్మన్ గారి ద్వారా తెలియజేస్తున్నా. అదే విధంగా ఇదే కాకుండా ఇక్కడ చూస్తున్నారు మీరు ఎమ్మిగనూరులో ఈరోజు ఒక ఇంచు కానీ ఒక సెంటీమీటర్ కానీ ఏదైనా కానీ చాలా విలువైనటువంటి భూమి, విలువైనటువంటి స్థలాలు. టౌన్ బ్యాంకు మీద ఉన్నటువంటి యొక్క ఏరియా, దీని మీద ఒక 2 అంతస్తులు మనం బ్రహ్మాండంగా కట్టి ఎకనామిక్ యాక్టివిటీ పెంచి మన టౌన్ బ్యాంక్ కి వెసులుబాటు కలిగే విధంగా ఏదో ఒకటి మంచి కార్యక్రమాన్ని కూడా చేయాలని చెప్పి చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ ని, మన పాలక వర్గాన్ని కోరుతున్నా. సోమప్ప గారు చాలా గొప్ప సంకల్పంతో స్థాపించిన ఈ బ్యాంక్ ని ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని కానీ మనం ఎకనామిక్ యాక్టివిటీ కోసం ఇక్కడ ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని మనం ఏదైనా ఒక 2 అంతస్తులు మళ్ళీ కట్టి ఆ 2 అంతస్తుల్లో అటువంటి పనికి వచ్చేటువంటి కార్యక్రమాలకు ఇస్తే ఇటు ప్రజలకు, అదే రకంగా రెవెన్యూ పరంగా కూడా మనకి ఇన్కమ్ కూడా ఉంటుంది మన బ్యాంక్ అని తెలియజేస్తున్నా. మరి అదే విధంగా చివరిగా నేను ముగించే ముందర ఎక్కువ సమయం తీసుకోకుండా నర్సప్ప ఒక మాట మాట్లాడు, గుమస్తా గుమస్తా అని. ఒక గుర్తుపెట్టుకోవాలి, నర్సప్ప 3వ వార్డులో జనరల్ సెక్రటరీ కమిటీలో, మీకు అందరికీ తెలుసు. ఇదేదో నేను నా ఇంట్లో ఆఫీస్లో ఇచ్చేటువంటి వ్యక్తి కాదు, అతను జనరల్ సెక్రటరీగా ఉన్నాడు. ఉన్నావా లేరా? మీరు ఉన్నారు. పార్టీలో జనరల్ సెక్రటరీగా దాదాపు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు. సో కాబట్టి విధేయతకు, అనుభవజ్ఞానికి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి సామాజిక కోణంలో కూడా అందరినీ కలిపి ఒక మంచి నిర్ణయం తీసుకొని పెట్టినటువంటి కమిటీ ఇది. కాబట్టి ఎవరు కూడా హేళన చేయడం అనేది, హేళనగా మాట్లాడడం అనేది రాజకీయాల్లో వచ్చినప్పుడు, బయటకు వచ్చినప్పుడు నీవు ఇంకా కొత్త కాబట్టి నీకు బాధ అనిపిస్తుంది. నన్ను ఎంతమంది మాట్లాడుతుంటారో ఈ క్షణం కూడా అనుకుంటుంటారు మనసులో కూర్చొని. అవన్నీ సహజము. మనం ఒకడు అనుకుంటాడని చెప్పి దాని గురించి బాధపడకుండా కూర్చుంటే నిన్ను లాస్ట్కి నిద్ర రాదు, నీకు తిండి తినలేవు. ఇప్పుడు బయటకు వచ్చినావు కాబట్టి నీకు అర్థమవుతుంది మనం చేసే పని, మన ఆలోచన విధానం అనేది ఈ టౌన్ బ్యాంకుకు ఏదైతే ప్రతి ఒక్కరికి మంచి చేసే విధంగా మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దాని మీద దృష్టి పెట్టండి. బ్రహ్మాండంగా మీకు అనుకున్న ఆలోచనలన్నింటిని ఇంప్లిమెంట్ చేయండి. ఎవరు కూడా అటువంటి ఆలోచనలకు అధైర్యపడకుండా ముందుకు పోవాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులు, జనసేన కుటుంబ సభ్యులు, బీజేపీ కుటుంబ సభ్యులకి, పత్రికే మిత్రులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మరొక్కసారి కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేను ఇప్పుడు ఇది రెండవసారి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. ఫస్ట్ 2016 మే నెలలో ప్రమాణ స్వీకారం చైర్మన్గా చేసినాను. అప్పుడు 15 కోట్ల 50 లక్షలు అడ్వాన్సులు ఉండేవి. 11 కోట్ల 39 లక్షలు మేము లోన్స్ అడ్వాన్స్ ఇచ్చినాము. అప్పుడు ఎన్పిఏ 20.81 ఉంది. మేము తీసుకునేటప్పుడు, మేము హ్యాండ్ ఓవర్ ఇచ్చేటప్పుడు 11.33. ఎన్పిఏ అంటే నాన్ ప్రాఫిటబుల్ క్యాపిటల్ అసెట్స్, అంటే అవి రాని బాకీలు ఉన్నట్లు.
అవి ఎక్కువ ఉంటే బ్యాంకు ఇబ్బందుల్లో ఉందని అర్థము. మరి ఇప్పుడు మాకు వాళ్ళు 29 కోట్లు అడ్వాన్స్ ఇచ్చినారు, 19 కోట్లు లోన్ ఇచ్చినారు, 14% NPA ఉంది, అందుకే కొంచెం పెంచినారు. కాబట్టి దీన్ని తగ్గించి చిన్న రైతులకి, చిన్న వ్యాపారస్తులకి మేము లోన్ ఇవ్వాలి. కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఒక్కరే వచ్చి నాకు 5 లక్షలు 10 లక్షలు అంటే ఈ బ్యాంకు స్థాపించింది చిన్న వ్యాపారస్తుల కోసమే. మాచాని సోమప్ప గారు స్థాపించింది ఎమ్మిగనూరులో ఉన్నటువంటి బీద వ్యాపారస్తులు, పండ్ల వ్యాపారస్తులు, పూల వ్యాపారస్తులు, మిగతా చిన్న వ్యాపారస్తులకి వాళ్ళకి సహాయం చేసి ఖచ్చితంగా వాళ్ళు మా బ్యాంకులో కంతులు కట్టేటట్లు చేసి అభివృద్ధి పరుస్తానని ఈ సభాముఖంగా మీకు నమస్కారం చేస్తున్నాను.
ముందుగా ఈరోజు నాకు ఈ గొప్ప బాధ్యతను ఇచ్చినటువంటి నా యజమాని, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజాప్రేమికుడు, శాసనసభ్యులు గౌరవ డాక్టర్ బివి జయ నాగేశ్వర సార్ గారికి శిరస్సు వహించి పాదాభివందనాలు చేస్తున్నాను సార్. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి టౌన్ బ్యాంక్ నూతన పాలకవర్గ కమిటీ సభ్యులకు, బ్యాంక్ సిబ్బందికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు సార్. అదేవిధంగా ఈరోజు ఈ నియామకానికి మద్దతు తెలపడానికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా బ్యాంక్ సభ్యులకు కూడా పేరు పేరున కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నారు సార్. ఆ శ్రీరామచంద్రమూర్తి కాలి స్పర్శతో రాయి ఆడదైందని చదివాం, విన్నాం. కాకపోతే ఈరోజు ఎమ్మెల్యే గారు నా మీద చూపిన కృతజ్ఞతా భావం నా జన్మ ధన్యమైందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు సార్. వాస్తవంగా అయితే మీ అందరికీ తెలిసినట్టే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విషయంలో MLA doctor BV Jaya Nageswara sir గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడుతున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడున్న ఎంతమందికి తెలుసో కానీ ఈరోజు నా ఈ పదవి విషయంలో కూడా ఎమ్మెల్యే గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడ్డారని సభాముఖంగా తెలియజేస్తున్నారు సార్. ఎంతవరకు ఎంతమందికి తెలుసో తెలియదు కానీ 1998 సంవత్సరంలో సార్ నందవరం మండలం నాగల్దిన్నె గ్రామంలో మైనార్టీ సామాజిక వర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎన్ఏ రషీద్ గారు ఒక చిన్న టీ కొట్టు పెట్టుకుని తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఎప్పుడు ఏ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు వచ్చినా చురుగ్గా పాల్గొనే వ్యక్తి ఆయన. ఆ రోజుల్లో ఆయన నిజాయితీకి మెచ్చి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు ఆయనకు ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి సందర్భానుసారం ఎంపీపీని చేసిన ఘనత ఆ మహానుభావుడు బివి మోహన్ రెడ్డికి దక్కింది. మళ్ళీ దాదాపు 27 సంవత్సరాల తర్వాత ఓ చేనేత సామాజిక వర్గానికి చెందిన నాకు, ఓ ఎమ్మిగనూరు తెలుగుదేశం పార్టీలో గుమాస్తాగా ఉంటున్నటువంటి నాకు ఈరోజు టౌన్ బ్యాంకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చినందుకు మరి ఎమ్మెల్యే గారు తన తండ్రి స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారితో పోటీ పడ్డారన్న విషయాన్ని సభాముఖంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఒక్క నిమిషం నారాజు. అదేవిధంగా ఎమ్మెల్యే గారి ఆలోచన విధానం అమోఘమని చెప్పి తెలియజేయచ్చు. ఒక్కసారి మీరు అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరూ గమనించినట్లయితే టౌన్ బ్యాంకు నూతన పాలక వర్గ చైర్మన్ గా ఉరుకుంద శెట్టి గారు అనుభవస్తులు, ఓ ఆర్థికవేత్త, చైర్మన్ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఉరుకుంద శెట్టి గారు. వీరితో పాటు డైరెక్టర్ గా ఉన్న వారందరూ వారి వారి రంగాల్లో విజయ డంకాను మోగించి తెలుగుదేశం పార్టీ లీడర్లు వీళ్ళందరూ. మరి వీరితో పాటు కూటమి ప్రభుత్వ సభ్యులు కూడా ఉండడం, వీళ్ళందరి మధ్యలో ఓ తెలుగుదేశం పార్టీ గుమాస్తాయిన నన్ను ఓ పేదవాడిని వైస్ చైర్మన్ గా చేయడం వెనక ఎమ్మెల్యే గారి ఆలోచన విధానం అమోఘమని సభాముఖంగా తెలియజేస్తున్నా. అయితే ఈరోజు నా ఈ నియామక విషయంలో కూడా ఒకరిద్దరు కొన్ని చోట్ల బయట చెడ్డగా మాట్లాడుతున్న సంగతి తెలిసింది సార్. మరి వారు కూడా చెప్తున్నాను, అన్న ఈ రోజు నాకు గుమాస్తాగా పదవి ఇచ్చారు ఎమ్మెల్యే గారు, మీరు ఆ విషయాన్ని మర్చిపోయి మీరు హేళనగా మాట్లాడడం పద్ధతి కాదు. మీరు రాజకీయంగా సంబంధం లేనటువంటి రోజుల్లో, రాజకీయం మీకు పరిచయం లేనటువంటి రోజుల్లో మీకు రాజకీయం పరిచయం చేసిన వ్యక్తులు మొదటి స్వర్గీయ బిఎం మోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత జయనాగేశ్వర రెడ్డి గారు. వారు మీకు రాజకీయ ప్రోత్సాహం ఇవ్వడం వల్లే ఈరోజు మీరు గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, మండల స్థాయిలో, పట్టణ స్థాయిలో తెల్ల బట్టలు వేసుకుని రాజకీయం చేస్తున్నారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని మాట్లాడాలా. వాస్తవంగా అయితే ఎమ్మెల్యే గారు గుమాస్తాకి పదవి ఇచ్చి నాకు గౌరవించాలని చెప్పడం మీ అందరికీ గర్వంగా ఉండాలా. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా మన ఎమ్మెల్యే గారి గురించి మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఓ తెలుగుదేశం ఆఫీసులో కసువు కొట్టే గుమాస్తాకి వైస్ చైర్మన్ ఇచ్చిన గొప్పగా చెప్పుకోవచ్చు. కాకపోతే మీరందరూ దాన్ని హేళనగా మాట్లాడుతున్నారు. మా నాన్న పేరు మేమే చెప్పాలన్న గొప్పగా, మన ఎమ్మెల్యే గురించి మనమే గొప్పగా చెప్పాలా. ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని బయట మాట్లాడితే బాగుంటుంది సభాముఖంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా టౌన్ బ్యాంక్ విషయానికి వచ్చినప్పుడు సార్, ఎమ్మెల్యే గారు కూడా మరొకసారి చిన్న విన్నపాన్ని గుర్తు చేస్తున్నా. ఈరోజు నాకు తెలిసినంత వరకు ఈ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులన్నీ పేద ప్రజలకు అందుబాటులో ఉండే తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు ఇచ్చి వారి ఆర్థిక అవసరాలను తీరుస్తూ ఉంటాయి. ఈ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులు పేద ప్రజల అభివృద్ధి కొరకు, గ్రామీణ ప్రాంతాల ప్రజల అభివృద్ధి కొరకు, పట్టణ ప్రాంతాల అభివృద్ధి కొరకు ఎంతగానో దోహదపడతాయి. మరి ఈ టౌన్ బ్యాంక్ విషయంలో కూడా గడిచిన 10-15 సంవత్సరాల క్రితం నుంచి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా లోన్లు ఇచ్చి ఒక వెలుగు వెలిగింది సార్ ఇది. కాకపోతే రాను రాను ఈ టౌన్ బ్యాంకు చిన్న చిన్న వ్యాపారస్తులకు లోన్లు ఇవ్వడం మానేసింది. ఈ విషయంలో ఎమ్మెల్యే గారు శ్రద్ధ చూపాలా. ముఖ్యంగా చెప్పాలంటే మా చేనేత కార్మికులు గతంలో 5 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం మాకు షూరిటీ లోన్స్ ఇచ్చేవారు సార్.
మా చేతిలో ఉన్నంత పని మా స్థాయి తగ్గట్టు అప్పట్లో 2000, 5000 ఇచ్చారు 15 సంవత్సరాల క్రితం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. మా చేనేతలు ఎప్పుడు ఏ అవసరం అనుకుని మేము బ్యాంకులు పోయినా చేనేతలు అనేసరికి వీళ్ళకి చేత కాదు డబ్బులు కట్టేకి, వీళ్ళకి ఇవ్వకూడదనే ఒక నిబంధన కూడా పెట్టుకుంటున్నారు సార్. చాలా మటుకు బ్యాంకులో మాకు లోన్ రావడం లే. ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టుకుని మాకు టౌన్ బ్యాంకు పూర్వవైభవం తెచ్చేలాగా మీరు కూడా మా చేనేత కార్మికులకు కొంచెం వరకు లోన్లు అందించి కొంచెం మా ఆర్థిక అవసరాలను తీర్చే ప్రయత్నం చేస్తారని తెలియజేస్తూ మా ప్రియతమ యజమాని శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర్ సార్ గారికి మరొకసారి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు. చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.